Chhattisgarh విద్యుత్ కొనుగోళ్లతో పాటు యాదాద్రి, భద్రాద్రి థర్మల్ ప్లాంట్ల విషయంలో జస్టిస్ నరసింహారెడ్డి కమిషన్ను వ్యతిరేకిస్తూ కేసీఆర్ సుప్రీంకోర్టును ఆశ్రయించారు. ఈ విషయంపై ఇప్పటికే హైకోర్టును ఆశ్రయించినా ఊరట దక్కకపోవడంతో హైకోర్టు ఉత్తర్వులను సవాల్ చేస్తూ సుప్రీంకోర్టులో కేసీఆర్ తరపు న్యాయవాది మోహిత్రావు పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్పై Chief Justice Chandrachud, Justice Pardiwala, Justice Manoj మిశ్రాలతో కూడిన ధర్మాసనం విచారణ చేపట్టనుంది. పవర్ కమిషన్ ఏర్పాటు నిబంధనల ఉల్లంఘనేనని ఈ కమిషన్కు అధిపతిగా ఉన్న జస్టిస్ నరసింహారెడ్డి విచారణకు ముందే తమకు వ్యతిరేకంగా కొన్ని వివరాలను మీడియాకు వెల్లడించారని, దాంతో నరసింహారెడ్డి ఈ బాధ్యతలో కొనసాగరాదంటూ హైకోర్టులో దాఖలు చేసిన పిటిషన్లో పేర్కొన్నారు. దీనిపై విచారణ చేపట్టిన హైకోర్టు ద్విసభ్య ధర్మాసనం కేసీఆర్ తరపు న్యాయవాదుల వాదనలను తోసిపుచ్చింది. రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన పవర్ కమిషన్ ఏర్పాటులో నిబంధనల ఉల్లంఘన ఏమీ లేదని, నిబంధనల మేరకే కమిషన్ నోటీసులు జారీ చేసిందని హైకోర్టు స్పష్టం చేసింది. దీంతో తమ ఎదుట హాజరు కావాలంటూ పవర్ కమిషన్ మరోసారి కేసీఆర్ కు నోటీసులు ఇవ్వటం ఖాయంగా కనిపిస్తోంది. దీంతో కేసీఆర్ ముందస్తుగా సుప్రీంకోర్టును ఆశ్రయించారు. హైకోర్టు ఉత్తర్వులను సవాలు చేస్తూ సుప్రీంకోర్టులో స్పెషల్ లీవ్ పిటిషన్ దాఖలు చేశారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.